తెలుగు గొప్పది, తేనె వంటిది, తీయనైంది అని ఈ ఊరికే ఊదరగొట్టేసి తెలుగుని అభిమానించండి అంటే కేవలం అవధానాలు నడుస్తాయి, కవి సమ్మేళనాలు నడుస్తాయి, కార్యక్రమాలు నడుస్తాయి. కానీ తెలుగు చదువుకున్న వాడికి రెండు శాతం ఐదు శాతం ప్రభుత్వోద్యోగాలు ఉంటాయి అని చెప్పమనండి, రేపే తెలుగు బాగుపడిపోతుంది. చాలామంది తెలుగు ఉపాధ్యాయులు ఇంగ్లీష్లోనే మాట్లాడతాం మేము, ఎందుకంటే మేము ఎక్కడ వెనకబడిపోతామేమో, మమ్మల్ని ఎవడు వెనక నెడతాడేమో. చివరికి రోడ్డు మీద మిర్చి బండి వాడు కూడా ఏం చేస్తారు సార్ మీరు అంటాడు. నేను టీచర్ని అయ్యా అంటాం. అదే మా పక్క మాస్టరు మ్యాథ్స్ చెప్తాను అని ఆయన అంటే వాడు కొంచెం గౌరవంగా చూస్తాడు, మ్యాథ్స్ సార్ అంటే. నువ్వేం చెప్తావు సార్ అంటాడు. తెలుగా తెలుగా ఇదిగో పట్టు అంటాడు. ఊరికే మేము కండువా వేసుకొని తెలుగదేలయున్న దేశంబు తెలుగేను, కృష్ణదేవరాయల పద్యం చెప్పేసి దేశ భాషలందు తెలుగు లెస్స. ప్రైవేట్ స్కూల్లో కూడా తెలుగు మీడియం ఒక సెక్షన్ పెట్టమని రూల్ చేయండి. వాడు చైతన్య వాడు కావచ్చు, నారాయణ వాడు కావచ్చు, ఎవడు కావచ్చు.